తండ్రికి కొడుకులు, తల్లికి కుమార్తెలు ఎక్కువ ప్రియమైనవారు. స్త్రీ హృదయాన్ని ఎంత బాగా స్త్రీ అర్థం చేసుకోగలుగుతుందో అంతగా పురుషుడు అర్థం చేసుకోలేడు. గాయత్రీమాతకు తన పుత్రికలు అధిక ప్రియము. వారి కొద్దిపాటి సాధన కూడా పరమ కరుణామయి మాతపై విశేష ప్రభావం చూపుతుంది. స్త్రీలలో స్వభావతః కోమలత్వము, సాత్వికత, భక్తిభావములు అధికమగుటచే వారు మాత యొక్క కృపను శీఘ్రంగా పొందుతారు. పురుషుల వల స్త్రీలకు కూడా గాయత్రీ సాధనకు అధికారమున్నది. తల్లికి కొడుకులు, కూతుళ్ళు ఇద్దరూ ప్రియమే. ఇద్దరూ ఆమె కంటికాంతులే. ఇద్దరిని సమాన ప్రేమతో ఆమె తన ఒడిలోకి తీసుకుంటుంది. గాయత్రీ రూప సోపానము అధిరోహించుటకు పురుషులకు వలనే స్త్రీలకు కూడా అధికారమున్నది. ప్రాచీన కాలములో అనేకమంది మహిళలు గాయత్రీ ఉపాసన ద్వారా పరమ సిద్ధావస్థ ప్రాప్తించుకున్నారు. నేడు కూడా అనేకమంది మహిళలు మాత యొక్క ఉపాసన చేసి ఆత్మోన్నతి, ప్రాపంచిక సుఖవృద్ధి, అనేక ఆపదల నుండి విముక్తి పొంది ప్రసన్నతను అనుభవిస్తున్నారు. విధవలైన సోదరిమణులకు గాయత్రీ సాధన ఒక తపశ్చర్య. దీనితో వారి మనోవికారాలు శాంతిస్తాయి, విద్యన్నతను అనుభవిస్తున్నారు. మంచి ఆరోగ్యము, ముఖంలో కాంతి, సంతానము, సుఖశాంతి, మాంగళ్య సౌభాగ్యము, దుస్వభావంలో మార్పు, కుమార్తెలకు మంచి భర్త, అత్తవారిల్లు, దారిద్ర్య నివారణ, అత్తవారి వైపు శుభము, ప్రతిష్ఠ పెరుగుట, పతిప్రేమ, ఇంటి దశ, భూత ప్రేతాది బాధా నివారణ వంటి అనేక లాభాలు కలుగుతాయి. జీవనముక్తి ద్వారములు తెరుచుకుంటాయి. కన్యలు, సిమంగళ్ళు, విధవలు, వృద్ధులు, అన్ని శ్రేణులు స్త్రీలు గాయత్రీమాత పూజ ఉపాసన చేసి సుఖము పొందగలరు. తమ కుటుంబాన్ని సుఖవంతం చేసుకోగలరు.